ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో ఒకటో తారీఖున ఈ సామూహికంగా జరిగిన నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. వాటికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. లైవ్ టెలికాస్ట్ ఉంటే చూడండి. అలాగే జనవరి ముప్పై నుంచి రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ఈ నవరాత్రుల సమాచారం కొంచెం చెప్పి తర్వాత మనం ఈ ఫలితాలు చూద్దాము. అనేక మందికి మాతంగి మంత్ర సాధన, రాజశ్యామల మంత్ర సాధన చేయని కోరిక ఉంది. ఉపదేశం చేయమని అడుగుతున్నారు. వేరే ఊర్లలో ఉంటారు, రావడం వీలు కాదు. నవరాత్రుల్లో చేయాలని సాధన కోరుకుంటుంది. అలాంటి వారందరి కోసం ఈ నవరాత్రుల ప్రారంభం రోజు ముప్పయో తారీఖున ఉదయం తొమ్మిదిన్నరకి మన devaprasna కార్యాలయంలో రాజశ్యామల హోమాలు ప్రారంభమవుతాయి. ఆ ప్రారంభమైన రోజే ప్రారంభ సమయంలోనే మాతంగి మంత్రాన్ని నేను చెప్తాను లైవ్ టెలికాస్ట్లో. దాన్ని ఉపదేశంగా భావన చేసి మీరు జపం చేసుకోండి, మాతంగి అమ్మవారి అనుగ్రహం పొందండి. అలాగే మాతంగి కవచం చదువుకోండి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో రాజశ్యామల హోమాలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రామాలు జరుగుతాయి. దీని వివరాల కోసం మీరు స్క్రీన్లో ఉన్న నెంబర్కి నన్ను సంప్రదించవచ్చు. దీని గురించి ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Queen of cups. ప్రేమ చూపించాలి, మీరు ప్రేమ చూపించడం నేర్చుకోవాలి. సామదాన భేద దండోపాయాలు. ఏ కార్యసిద్ధికైనా మంచిగా మాట్లాడాలి, భయపెట్టాలి. మనకి ఏదైనా ఇద్దరి మధ్యలో డిఫరెన్స్ క్రియేట్ చేసి, ఇవన్నీ రాజనీతి ఇదంతా కూడా శత్రువుల మధ్యలో గొడవ పెట్టి మన కార్యసిద్ధి చేసుకోవాలి. ఈ సమయంలో మీరు చాలా ప్రేమగా ప్రవర్తించాలి. అది మీకు చేత కాదు. నేను ఓపెన్గా మాట్లాడతాను, నేను ఓపెన్గా ఉంటాను అంటే ప్రతి సందర్భంలో అది వీలు కాదు. దానివల్ల ఇబ్బందులు వస్తాయి, గమనించండి. నేను అన్నీ ఓపెన్గా మాట్లాడేస్తున్నప్పుడు గొడవలు అవుతాయి. యథార్థవాది లోక విరోధి అని సామెత కూడా ఉంది. అందువల్ల ఈ సమయంలో మీరు మీ భవిష్యత్తు కోసం మీరు చేసే ప్లాన్స్ కానీ, ప్రస్తుతం మీకుండే ఇబ్బందులు తొలగడం కోసం కానీ, సుఖవంతమైన జీవితం కోసం కానీ జాగ్రత్తగా మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలి, స్మూత్గా మాట్లాడాలి. మీరు చెప్పేది అవతల వాళ్ళు ఇబ్బంది పడతారని తెలిసినప్పుడు అది నలుగురు ముందర కాకుండా విడిగా చెప్పండి.
కోపం తగ్గించుకోండి, ఇది ఉత్తమమైన సూచన. నోరు జారి మాట జారితే వెనక్కి తీసుకోలేము. ఇవాళ పని కూడా రికార్డెడ్ ఎవిడెన్స్లు అయిపోతున్నాయి. కాల్ రికార్డ్స్ చేసుకోవడాలు ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరికి కూడా. మనం ఎవరి గురించి మనం మాట్లాడితే కాల్ రికార్డింగ్స్ చేసుకుని వాళ్ళకి వినిపిస్తే ఇబ్బంది. అందువల్ల ఎవరి గురించి ఏమీ మాట్లాడద్దు, మౌనంగా ఉండండి. ఒక గీత గీసుకు ఆ గీతలో మీరు ఉండండి. మీ జీవితంలో మీరు వృద్ధుల మార్గాన వెళ్ళడం కోసం ఏం చెయ్యాలి అవే చెయ్యండి. ఆ రకమైన ప్రయత్నం చేస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు, మౌనంగా కాలం గడపండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of swords, present ace of pentacles, future judgement. మీ గతంలో అంటే గత పది పదిహేను రోజులుగా కొంత మానసిక ఒత్తిడి, నిర్ణయం సరైన నిర్ణయం తీసుకోలేకపోవడము, తీసుకున్న నిర్ణయాలు పునః ఆలోచించి రైట్ ఆ రాంగ్గా నిర్ణయాలు తీసుకుని కొంత ఒత్తిడి, ఏం చేయాలి ఎలా చేయాలి కొంత తెలియని అయోమయ స్థితి, తెలియని భయం. ప్రస్తుతానికి వస్తే బాగుంటుంది. మంచి అవకాశం వస్తుంది జీవితంలో. జీవితంలో మంచి అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోవాలి. జీవితంలో కార్యసిద్ధి అనేది ముఖ్యం ముఖ్యం. దానికోసం చిన్న చిన్నవి పట్టించుకోకూడదు. పెడుతున్న దారిలో రాళ్ళు ముళ్ళు ఉంటాయి, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. అలాగే ఇంట్లో కూర్చోం కదా, ప్రయాణం చేయాల్సింది జీవితంలో. అలాగా మీరేమిటంటే వచ్చే అడ్డంకుల్ని మీరు పక్కన పెట్టుకుని పట్టించుకోకుండా ముందుకెళ్ళాలి, కొత్తగా ఆలోచించాలి. సక్సెస్ సీక్రెట్ ఏంటి? థింక్ డిఫరెంట్. అందరిలా కంటే వేరేలాగా ఆలోచించండి, అదే సక్సెస్. ఈ రకంగా ఇలాంటి పాలసీలు అవలంబిస్తే మీకు బాగుంటుంది సమయం అంతా కూడా. ఫ్యూచర్లో జడ్జిమెంట్ కార్డు ఉంది, మీరు మిస్టేక్స్ కరెక్షన్ చేసుకుంటారు. ఫ్యూచర్లో గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా రిపీట్ అవ్వకుండా చూసుకుంటారు. అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా టెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు, సారీ సామాజికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. కుటుంబపరంగా ఊహించిన చిక్కులు ఏమైనా ఎదుర్కొంటారు. ఏడు ఎనిమిది తారీఖుల్లో అకస్మాత్తు ప్రయాణాలు కానీ, అకస్మాత్తుగా అనారోగ్యాలు కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంత చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు చెప్పానుగా మొదటే, మీకు నోరు జారద్దు, మాట జారద్దు, నోరు అదుపులో పెట్టుకోవాలి అని చెప్పాను కదా. ముఖ్యంగా మీరు ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఎవరితో అనవసరంగా మాట్లాడద్దు, మౌనంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. టూ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగంలో ఉండే సందిగ్ధత తొలగిపోతుంది. అంటే ఉద్యోగంలో ప్రాజెక్ట్ మారాలనుకుంటున్నారా, జాబ్ మారాలనుకుంటున్నారా, ఏం చేయాలనుకుంటున్నారు, ఏదైనా సమస్య ఉందా ఉద్యోగంలో, సమస్యలు క్లియర్ అవుతాయి. మీరు ఏం చేయగలుగుతారు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, మీకు ఒక క్లియర్ విజన్ మీకు వస్తుంది. దాని మూలంగా సమస్యలు తగ్గితే వృద్ధి కలుగుతుంది. గత రెండు మూడు నెలలకి ఏదైనా ముఖ్యమైన సమస్య ఏదైనా వేధిస్తున్నట్లయితే అది క్లియర్ అవుతుంది. రాహుగ్రహాన్ని ఆరాధన చేయండి, రాహుగ్రహ ప్రదక్షిణాలు చేయండి, చేస్తే మీకు సక్సెస్ వస్తుంది. మీకు దుర్గాదేవి ఆరాధన చేసినా కానీ పరిహారం తర్వాత చూద్దాము. ఇది జనరల్గా ఉద్యోగంలో ఉన్న వాళ్ళ కోసం మీరు బలమైన మార్పులు ఏమైనా కోరుకుంటున్నట్లయితే దుర్గాదేవిని ఆరాధించి రాహుగ్రహాన్ని ఆరాధన చేయండి, సక్సెస్ వస్తుంది మీకు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Four of swords. మీకు పెద్దగా ప్రయత్నం గట్టిగా చేయరు, సీరియస్గా తీసుకోరు. ఉద్యోగం లేదు అనే పాయింట్ని సీరియస్గా మీరు తీసుకోరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups. కొత్త పార్ట్నర్షిప్స్, కొత్త పార్ట్నర్స్ ఇవన్నీ ఉంటారు, బాగుంటుంది. అయితే కొత్త పార్ట్నర్స్ తీసుకునేటప్పుడు ఒకసారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సహాయం తీసుకుంటున్నప్పుడు వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది రాకూడదు, అది చూసుకుని తీసుకోండి సహాయం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? స్టార్. డబ్బులు ఖర్చు విపరీతంగా ఉంటుంది. మీకోసం కాకుండా ఎవరి కోసమో మీరు ఖర్చు పెడుతూ ఉంటారు, గొప్పల కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. పెట్టే ఖర్చు సద్వినియోగం కంటే దుర్వినియోగం అయిపోతుంది. మీకు ఆకలేసింది, టిఫిన్ తినాలి, ఓ ప్లేట్ ఇడ్లీ తిని తర్వాత ఇంకో పూరి ఆర్డర్ పెట్టుకోండి. ఒకేసారి ప్లే దో దోశ పూరి ఇడ్లీ అని పెట్టేసుకుంటే ఒకటి తిన్నా కడుపు నిండి మిగతా వేస్ట్ అయిపోతాయి. ఈ రకంగా వేస్టేజ్ అవుతుంది. తినే డబ్బు ఆహారం కోసం, గొప్పల కోసం వేస్ట్ చేస్తారు. అందువల్ల ఖర్చు తగ్గించుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా కొంచెం సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా ఐదు ఆరు తారీఖుల్లో పెద్దగా పట్టించుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరో పాయింట్. గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుంది. మీకు ఉద్యోగం చేసే వాళ్ళకి సమస్యలు తీరుతాయని చెప్పాను కదా, ఇది మీకు కనబడుతోంది. ఉద్యోగం చేసే వాళ్ళకి కనబడుతోంది, గుర్తింపు వస్తుంది. మీకు సమస్యని తీర్చుకుంటారు. రెండు మూడు మార్గాల్లో మీకు సలహాలు, సపోర్ట్ దొరుకుతుంది. ఉద్యోగంలో చిక్కులు తొలగిపోతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Eight of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Four of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Five of wands. మగవారికి సంబంధించి మీకు ఇక్కడ ఇదే వస్తుంది. మళ్ళీ ఇక్కడ మార మాట జాగ్రత్త, నోరు జాగ్రత్త అని చెప్పాను కదా. ప్రతి చిన్న విషయాన్ని తీసుకుని ఒకటే పసాలు తవ్వుకుని దాన్ని ఎమోషనల్గా మీరు ఫీల్ అయిపోయి పక్క వాళ్ళందరూ ఫీల్ అయిపోయేలా చేసి చేస్తారు. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా మీ మీద ఉంటుంది. ఏది పట్టించుకోవద్దు, ఎవరితో అనవసరంగా మాట్లాడద్దు. మొదటి వారం అంతా మౌనంగా ఉండి కాలం గడపండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏది మనసులో పెట్టుకోవద్దు. మీకు తెలుస్తుండదు ఇక్కడ ఆర్గ్యుమెంట్ వస్తుంది అని పక్కకి వెళ్ళిపోండి అక్కడి నుంచి. అర్థం చేసుకోవాలి సమాజాన్ని, లేకపోతే ఇబ్బందులు పడతారు. చేసిన పని గుర్తింపు విలువ లేకుండా పోతుంది. ఆడవారి చాలా అనుకూల వాతావరణం ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, హ్యాపీగా ఉంటారు రెండు రకాలకు కూడా. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. ఎన్ని సమస్యలున్నా ఎలాగున్నప్పటికి కూడా పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇస్తారు. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎటువంటి చిక్కుల ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన సమస్యలు ఏం లేవు, బాగానే ఉంటుంది. సంతానానికి ఇబ్బందులు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలు కొంత డైమాలో ఉంటారు, వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు మిమ్మల్ని. హైయర్ ఎడ్యుకేషన్ విషయం కానీ జాబ్ విషయం కానీ ఇలా చేయి అలా చేయని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఎవరి మీద అతిగా ఆధారపడద్దు, ఎవరి గురించి అతిగా ఆలోచించద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృతికి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of cups. Rohini వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ టవర్ కార్డు కార్డు తీసుకోవాలి.
Knight of swords. Mrigashira వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి. ఎంపరర్. కృతికా నక్షత్రం వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి. సమాచారం అనేది మిస్ అవ్వకుండా చూసుకోండి. అవకాశాలు వదులుకోవద్దు. మీకు సహాయం చేసేవాళ్ళు ఒక్కడికి వస్తే మీరు పది అడుగులు ముందుకు వేయాలి, గుర్తుపెట్టుకోండి. నిర్లక్ష్యం వద్దు. చేసే వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అలర్ట్గా ఉండండి. పొరపాటులో పొరపాట్లు చేయొద్దు. రోహిణి వారికి మీరు కొన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకోకపోతే ఆప్షన్స్ క్లోజ్ అయిపోతాయి. జరుగుతున్న సంఘటనలను అర్థం చేసుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో బలమైన మార్పులు కనబడుతున్నాయి, వ్యతిరేకతలు కనబడుతున్నాయి. ఆగిపోయిన సమస్యలు మళ్ళీ పునరావృతమై అవి మమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రొఫెషనల్ లైఫ్లో ఎవరైతే ఉంటారో, స్వతంత్ర వృత్తుల్లో ఉద్యోగం కాకుండా స్వతంత్ర వృత్తులు ఉద్యోగంలో కొంచెం హై పొజిషన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగ భంగాలు స్థానచలనాలు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ పర్సనల్ జాతకం చూపించుకోండి ఒకసారి. మృగశిర వాళ్ళు సామాన్యంగా ఉంటుంది. జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. కొంత స్వల్ప అనారోగ్యాలు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. అనవసరంగా అధికారం పెత్తనం చెలాయించే ప్రయత్నం చేయవద్దు. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్. పరిహారం చేసే అవకాశం ఉండదు. ఏదో మానసికంగా మనోవేదన ఉంటుంది, ఏదో కారణం వల్ల. ఇంకొక ఆర్డర్ తీసుకుందాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్. మీరు చేయలేరు, కానీ మీ ఇంట్లో ఎవరినైనా శివాలయంలో ప్రదక్షిణాలు చేయమని చెప్పండి. మీకోసం శివారాధన చేసుకోండి. వీలైతే వటక భైరవుడిని ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చేసుకోవచ్చు. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? Seven of pentacles. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అని మంత్రం జపం చేసుకోండి. లేదా ఈ రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి కాబట్టి చండమాతంగి మంత్రం జపం చేసుకోండి. ఆ వీడియో డిస్ లింకు డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, చూడండి. రాజశ్యామల మంత్ర సాధనలన్నీ కూడా చేసుకోవచ్చు. ఇది చేసుకోండి. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? Six of swords. మీరు వటక భైరవుని ఆరాధన చేయండి, లేదా శూన్యదుర్గ ఆరాధన చేసుకోండి. మీరు కూడా చండమాతంగి మంత్రం జపం చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఉంటుంది లింక్ అంతా చూడండి. ఈ వారాహి రాజశ్యామల నవరాత్రులు అమ్మవారి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.